వేమూరు నియోజకవర్గంలో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేమూరులోని ఎన్టీఆర్ పురవేదిక వద్ద మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కటింగ్ నిర్వహించి లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పంచాయతీ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచే లక్ష్యంతో నలభై రెండు పారిశుద్ధ్య రిక్షాలను పంపిణీ చేశారు. పారిశుద్ధ్యం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అని నక్కా ఆనందబాబు పేర్కొంటూ పుట్టినరోజు వేడుకలు ప్రజలకు స్ఫూర్తినిచ్చే సేవా కార్యక్రమాలతో జరగాలన్నారు. వేమూరులో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది స్వచ్ఛందంగా రక్తదానం చేయడాన్ని ఆయన ప్రశంసించారు. అన్నదానం, పిల్లలకు పెన్నులు, పుస్తకాల పంపిణీ వంటి కార్యక్రమాలు వేడుకలకు నిజమైన అర్థమని తెలిపారు. రక్తదానం చేసిన వారికి ఆయనే స్వయంగా పండ్లు, పలహారాలు అందించి ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నాయకత్వంలో తక్కువ కాలంలోనే రాష్ట్రానికి భారీ పెట్టుబడులు వచ్చాయని, యువతకు విస్తృత ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు తెలిపారు. యువత అంతా నారా లోకేష్ నాయకత్వంలో రాష్ట్రాభివృద్ధికి భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మన వేమూరు నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ యావత్ కార్యకర్తలందరూ కూడా, ఐదు మండలాల కార్యకర్తలు, నాయకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. జన్మదిన కార్యక్రమాలంటే ఈ విధంగా చేయాలి. ప్రజలకి ఉపయోగపడే విధానంలో సేవా కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా ప్రజలకి దగ్గర అవడానికి ప్రయత్నం చేయాలి. పుట్టినరోజు వేడుకలంటే ఏదో హడావిడి చేసి రపారపాలాడిచ్చి లేకపోతే జంతువుల్ని బలిచ్చి ఆ విధంగా చేయటం కాదు. సేవా కార్యక్రమాలతో ప్రజల మధ్యకి వెళ్ళాలి. ప్రజల మనసులు చూరగొనే విధంగా ఇవాళ మా కార్యకర్తలు చేస్తూ ఉన్నారు. మా నాయకుడు ఎవరు ఇక్కడ ఎవరు చెప్పినాళ్ళు లేరు, ఎలా చేయమని చెప్పినాళ్ళు లేరు. నాయకుడు లోకేష్ గారు కూడా ఈ దేశంలోనే లేడు. అయినా కూడా ప్రేమాభిమానాలు ఆ విధంగా పొంగి పొర్లుతూ ఉన్నాయి. మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ సేవా కార్యక్రమాలకు తెరదీయటం అనేది నిజంగా అందరినీ నేను అభినందిస్తా ఉన్నా మనస్ఫూర్తిగా. రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తాన్ని కూడా. మా నియోజకవర్గంలో కూడా ఇవాళ రక్తదాన శిబిరం కార్యక్రమం జరుగుతూ ఉంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి ప్రతి గ్రామం నుంచి కూడా రక్తదానాన్ని అందించడం కోసం ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ శిబిరాన్ని వారు కండక్ట్ చేస్తూ ఉన్నారు. వారికి ఇస్తా ఉన్నారు మా కార్యకర్తలు, నాయకులందరూ కూడా. వాళ్ళందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. అనేక ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు, విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు పంపిణీ కార్యక్రమాలు, ఇతరత్ర అనేక రకాల సేవా కార్యక్రమాలకి తెరదీసినటువంటి ఈ జన్మదిన వేడుకలు నిజంగా అందరూ కూడా ఆచరించదగ్గటువంటి అంశం ఉంది. ఇవాళ సంవత్సరన్నర కాలంలో లోకేష్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, సంవత్సరంన్నరకు ముందు ప్రతిపక్ష నాయకుడిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ఆయన చేసినటువంటి వినూత్న కార్యక్రమాలు, యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్ర ప్రజలకు దగ్గరైన విధానం, ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆ అవలంబించినటువంటి ఏవైతే ఉన్నాయో ఎత్తుగడలు కానీ, వాళ్ళు అవహేళన కానీ, అవమానాలు కానీ, అక్రమ కేసులు కానీ వాటిని ఎదురొడ్డి నిలబడి నారా లోకేష్ గారు చేసినటువంటి పోరాటం, పోరాటం చేస్తున్న కార్యకర్తలకి అండగా ఉన్నటువంటి విధానం, వారికి ఇచ్చిన భరోసా, ఆ తదుపరి చేసినటువంటి యువగళం పాదయాత్ర ఒక స్ఫూర్తినిచ్చింది రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ, పార్టీ కార్యకర్తలకు కానీ. పార్టీ కార్యకర్తల కోసం బ్రహ్మాండంగా కోటి సభ్యత్వాలు చేసినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అది నారా లోకేష్ గారి గొప్పతనం అనేది నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, కార్యకర్తల సంక్షేమానికి సంక్షేమ నిధి ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వారిని ఆదుకునేదానికి ఒక ప్రత్యేక భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని విధానాలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా లోకేష్. అటువంటి వ్యక్తి ఈరోజు మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత యువతరం కోసం విద్యా, ఉపాధి అవకాశాలు కల్పించడానికి యువగళం పాదయాత్ర ద్వారా ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకి ఏవైతే చర్యలు తీసుకుంటామని చెప్పాడో ఇప్పటికి ఇరవై లక్షల కోట్లు ఎంఓయూలు అయినాయి. మొన్న జరిగినటువంటి విశాఖపట్నంలో జరిగిన సిఐఐ సమ్మిట్లో పదహారున్నర లక్షల కోట్లు ఎంఓయూలు పారిశ్రామికవేత్తలతో చేసుకున్నారు. పోయిన సంవత్సరం దావోస్లో రెండున్నర లక్షల కోట్లకి ఎంఓయూలు జరిగినాయి. ఈ దావోస్ ఇప్పుడు జరుగుతున్నటువంటి పర్యటనలో లక్ష లక్షన్నర వేల కోట్లకి ఇవాళ పారిశ్రామికవేత్తల్ని ఎంఓయూలు చేసి పరిశ్రమలు తీసుకొచ్చి పారిశ్రామిక వృద్ధి చేసి ఇవాళ యువతరానికి ఉపాధి మార్గాలు చూపించడానికి పారిశ్రామిక వృద్ధి ద్వారా అందించడం కోసం ఇవాళ నిరంతరం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి లోకేష్ గారు. కాబట్టి యువతరం అంతా కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి అన్ని రకాలుగా అండదండగా ఉండాల్సినటువంటి నాయకుడు, మూడో తరం నాయకుడిగా ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ లోకేష్ గారు. ఈ విధానంలో అందరూ కూడా ఆయన్ని ముందుకి నడిపించడం కోసం వెన్నంటి ఉంటామనే ఒక భరోసాని ఈ జన్మదిన వేడుకల ద్వారా వారికి కల్పిస్తా ఉన్నారు. అందరూ ఈ క్రమశిక్షణాయుతంగా జరుగుతున్నటువంటి ఈ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నారా లోకేష్ గారికి వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.